Ayodhya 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 గురించి తెలుసుకుందాం. BNBTV ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ జేకే. దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. Thank you. అయోధ్యలో పదకొండు రోజులు అయ్యింది ఇవాళకు. ఆ ట్రస్ట్, అయోధ్య ట్రస్ట్ ఎవరైతే కార్యదర్శి ఉన్నారో వారు తెలియజేస్తున్నారు ఒక ప్రకటనలో, దరిదాపుగా ఇరవై ఐదు లక్షల మంది ఇరవై ఐదు లక్షల మంది స్వామివారిని దర్శనం చేసుకున్నారు. ఆన్లైన్లో మూడు పాయింట్ యాభై శాతం అంటే మూడు కోట్ల యాభై యాభై లక్షలు రూపాయలు విరాళాలుగా అందినాయి. మొత్తం కలిసి ఎనిమిది కోట్లు ఎనిమిది కోట్లు విరాళాలు వచ్చినాయి. స్వామివారిని దర్శించుకున్న ఇరవై ఐదు లక్షల మంది ఎంతో భక్తి విశ్వాసాలతో స్వామివారిని దర్శనం చేసుకున్నారని, అయోధ్యనికి హిందుత్వానికి మేము శిరస్సు వంచి నమస్కరిస్తున్నామంటూ అక్కడ సిబ్బంది కానీ ఆ సంబంధిత కార్యదర్శి కానీ చెప్తున్నారు. మొత్తం ఆన్లైను డిజిటల్ కెమెరాల ద్వారానే జరుగుతుంది మొత్తం ఇదంతా కూడా. ఈ రోజు వరకు సుమారు ఎనిమిది కోట్ల చిల్లర, ఎనిమిది కోట్ల యాభై లక్షల దాకా పదకొండు రోజులకి వసూలు చేశారు స్వామి అని చెప్పి తెలియజేస్తున్నారు. ఇంతేకాకుండా కాశీలో ఉన్న ఆ రామ్ శివ శివుని ఆలయం పక్కనున్న ఆ మసీదుని పంతొమ్మిది వందల తొంభై ఆరు నాటి తెలు తెలుగువాడు పివి నరసింహారావు ప్రధానమంత్రి, ఇందిరాగాంధీ గారు చనిపోయిన తర్వాత ఆ టైములోనే దాంట్లో ఉన్న వెలువులన్నీ ఒలి చేసుకొని తాళాలు వేసేశారు. ఆనాడు స్వతంత్రంకు ముందు బాబరు, బీ బీర్బలు వాళ్ళు వీళ్ళు అని చెప్పి మొఘలాయిలు యుద్ధం చేసి మన హిందూ సాంప్రదాయాలని దోచుకెళ్ళేవారు. కానీ ఈ రోజున ఏ యుద్ధములు చేయకుండా వారు ఏ లాభాలు చేకూరుస్తుందని చెప్పి ఆ జ్ఞాన మసీదును తాళాలు వేశారో తెలియాలి. కానీ కేవలం ఒక అందులో ఉన్న ఒక అర్చకుడు ద్వారా మాత్రమే సుప్రీంకోర్టులో కేసు వేస్తే తెల్లారుజామున మూడింటికి కూడా కేసు తీసుకొని అది అలహాబాద్ కోర్టుకు పంపించి అక్కడి నుండి ఉత్తర్వులు రావడంతో ఈ రోజున తిరిగి కాశీలో వైభవానికి చోటు చేసుకుంటుందనేది తెలుస్తుంది. హిందూ హిందూకే బాయ్ బాయ్ కాదా, హిందూ ముస్లిం బాయ్ బాయ్ అంటున్న అయోధ్యలో హిందూ హిందూకే శత్రువా? ప్రపంచంలో నానుడుంది స్త్రీ స్త్రీకే శత్రువు అని, అలాగా హిందూ హిందువుకే శత్రువా? ఏంటి ఈ పరిస్థితి? ఈరోజు నిలదీయడానికి ఆ పివి నరసింహారావు లేరు కాబట్టి సరిపోయింది, లేకుంటే ఏమి జరిగేదో అవమానం. అయితే దేవుడి అవమానాన్ని ఎప్పుడూ చేశాడు. కా ఆయన మరణాంతరం హైదరాబాదులో ఆయన ఆయన కళీబరాన్ని సకల లాంఛన లాంఛనాలతో దాన్ని చేస్తే, దహనం పరిస్తే చివరాఖరకు సగము చితి మాత్రమే కాలి సగము చితి కాలకపోవడం వారికి బతికుండగానే ఇక్కడే చూపించేశారా నరకం అనేది తెలుస్తుంది. ఆయనకు ఇంతకంటే అవమానం ఆ రోజున అయ్యో ఎవరు పట్టించుకోలేదే అని నోటి మీద వేలేసుకున్నారు. ప్రధానమంత్రి పద్నాలుగు భాషలు ధారాళంగా మాట్లాడే ధారాళంగా మాట్లాడే ప్రధానమంత్రికి ఇంత అవమానమా అనుకున్నారు. ఇది ఈ అవమానం ప్రజలు చేసింది కాదు, స్వయం శివుడు చేసింది. నమో నమ శివాయ. ఇది ఇంతకంటా మేమేం తెలియజేయలేం. ఇంకేమన్నా మీ అభిప్రాయాలు ఉంటే దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. హిందుత్వాన్ని, మానవత్వాన్ని కాపాడండి. లైక్ చేయండి. Thank you.